జై హరిహర. ఏంటంటే ధనుర్మాసాలు ప్రారంభమయ్యాయి కదండి. చాలామందికి ధనుర్మాసంలో గోదాదేవి పూజించడం, కాత్యాయని వ్రతాలు చేసుకోవడం ఇలాంటివి చాలా తెలియదు అనమాట. ఎందుకంటే గో గోదా కళ్యాణం చేయడం లాంటివి మన సాంప్రదాయం కాదు అనుకుంటారు. కానీ గోదాదేవి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. పాండురంగాన్ని అంటే శ్రీకృష్ణ భగవానుడు, విష్ణుమూర్తి అనమాట. ఆయననే మానవ రూపంలో పుట్టి ఎలా అంటే ఇప్పుడు విష్ణు చిత్తుడు అనే ఆయనకి ఎక్కువ విష్ణువు పూజ చే విష్ణువుని పూజించడం చాలా ఇష్టం అనమాట. అందుకనే ఆయన పేరును కూడా విష్ణు చిత్తుడుగా మార్చేశారనమాట ఆయన భక్తిని చూసి. అలాగే ఆయనకి పిల్లలు లేరన్ పిల్లలు లేరు. అలా లేరని బాధపడుతున్న సమయంలో ఆ తండ్రికి ఎప్పుడు పూలమాలలు తీసుకొని వెళ్ళడానికి ఎప్పుడు పూలమాలను తీసుకొని ఆయన చేత్తో చేసి మరీ వేస్తారనమాట. అలాంటి సమయంలో తులసి తులసి కోటలు అంటే పొలం ఉంటుంది కదా, మనం ఏమంటామంటే తోట, తులసి తోటను వేసుకున్నారనమాట. ఆ తులసి తోటలో అమ్మ గోదా అమ్మ ఆయనకి పసిపాప, పాలు కారే పసిపాపలాగా కనిపిస్తుంది. అలా దొరుకుతుంది. అలా దొరికినప్పుడు ఆ తండ్రి అనుగ్రహంగా ఆయన భావించి ఆ అమ్మని తెచ్చి పెంచుకుంటాడనమాట. అలా సీత ఎలా అయితే సీతామాత భూమిలో దొరికిందో అలాగే గోదా అమ్మ కూడా దొరికింది ఆయన విష్ణు చిత్తునికి. గోదా అంటే అర్థము పూలమాల అని అర్థం అనమాట. ఈ ఈ గోదా కళ్యాణంలో కానీ ఆ త ఆ గోదామ్మను పూజించడంలో కూడా చాలా ప్రాముఖ్యమైనది ఏంటి అంటే మాల, పూలమాల అన్నమాట. గోదా అంటే ఈ పూలమాల అని అర్థం. అలాగే ఆ అమ్మ చిన్నప్పటి నుంచి ఆ తండ్రికి భక్తి భావాలతో ఆ తండ్రినే భర్తగా ఊహించుకుంటూ పెరిగిందనమాట. తన స్నేహితురాలను గోపికలుగాను, శ్రీ పాండురంగాన్ని శ్రీకృష్ణుడిగా తన భర్తగా ఊహించుకుంటూ అలాగే ఉండేది, పూజలు చేసుకుంటూ ఉండేదన్నమాట భావిస్తూ. అలా ఉన్నప్పుడు ఈ తండ్రి ఏం చేస్తాడంటే ప్రతిరోజు పూలమాలను కట్టి ఆ తండ్రికి విష్ణుమూర్తికి పాండురంగడికే అలంకరిస్తూ ఉండేవాడు. అలా అలంకరిస్తున్న సమయంలో ఏం జరిగేదంటే ఆయన అలంకరించడానికి కొద్ది క్షణాల ముందు అక్కడ పెట్టడా పెట్టి వెళ్ళినప్పుడు మాలని తయారు చేసి పెట్టినప్పుడు ఆ అమ్మ ఆయననే విష్ణు అదే పాండురంగడుగా గోదా అమ్మనే భావించుకొని ఫస్ట్ ఆమె వేసుకొని మురిసిపోయి తర్వాత అక్కడ పెట్టేస్తుంది. పెట్టినప్పుడు ఆ దానిని విష్ణు చిత్తుల వారు తీసుకెళ్ళి ఆ తండ్రికి అలంకరిస్తారనమాట. అలా కొన్ని రోజులు అలంకరిస్తూ పోతాడు. అనుకోకుండా ఒక సమయంలో గోదా అమ్మ ఆ తండ్రికి అలంకరించడానికి ఇక్కడ సిద్ధం చేసిన మాలను ఆ అమ్మ వేసుకొని కనిపిస్తుంటుంది. అప్పుడు అయ్యయ్యో అపచారం జరిగిపోయిందే అని ఆయన భావించి చింతిస్తున్న సమయంలో ఆయనకి కలలో కనిపించి ఆ పరమాత్ముడు చెప్తాడనమాట. ఇలాగా నాకు పాండురంగడు ఇలా అని చెప్తాడు అనమాట. ఏంటి అంటే నాకు గోదా ధరించిన అంటే అలంకరి గోదా వేసుకున్న పూలమాలలంటే చాలా ప్రీతి. నేను మీ గో నేను గోదాదేవిని కళ్యాణం చేసుకుంటాను, మా కళ్యాణం జరిపించే బాధ్యత మీది అనేసి చెప్తాడనమాట. అలా కలలో చెప్పినప్పుడు ఆయన అప్పుడు తెలుసుకొని ఆనందించి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ ఇలా ఏంటి అంటే.